ఓం నమః శివాయ సిద్ధం నమః. పార్వతీ మనోహర పరమేశ్వర గంగాధర. వినయశీలుడు గురువుగారు భక్తి భగవంతుడి మీద ఉండాలి అన్నారు. మరి భగవంతుడి మీద భక్తి లగ్నమైనప్పుడు ఎలా ఏకాగ్రత కలుగుతుంది మనకు? సత్యనిష్ఠుడు అలా చూసి, నాయన అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గమనించాల్సింది ఏమంటే, మనసు చంచలమైనది, చాలా చంచలమైనది ఏది? మనస్సు. అలరు చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెని ఉయ్యాల ఉయ్యాల. ఉదయాస్తశైలంబు వనరగంబములైన ఉడుమండలముతో చెనుయ్యాల. అఖిల ఆకాశ పదమడదూలంబైన అఖిలంబు నిండెని ఉయ్యాల ఉయ్యాల. పదిలముగ వేదములు బంగారు శీలములై పట్ట నెరుపాయనే ఉయ్యాల. వదలకిటు ధర్మదేవత పీఠమై నిలువ వర్ణింపనరుదాయనుయ్యాల ఉయ్యాల. ఒక అద్భుతమైనటువంటి వేదాంత గీతాన్ని రచించిన అన్నమాచార్యులకు శతకోటి వందనాలు పెట్టాలి మనం. ఆయన యొక్క ఆధ్యాత్మిక గీతాల్లో అంతకు మించిన ఆధ్యాత్మిక స్థితి ఇంక మనకు కనపడుతుంది. మొత్తం సృష్టినే ఆయన భగవంతుడికి ఉయ్యాలు చేసేసాడు. ఉదయాస్తశీలం అంటే మీ ఉదయము సాయంత్రము స్తంభాలుగా ఉంటాయి. ధర్మదేవత పీఠమైంది, వేదాలు గొలుసులయ్యింది, ఆయన ఊగుతున్నాడు ఉయ్యాల్లో. చంచలమైనటువంటి ఆత్మ అని అన్నాడు. ఎందుకంటే ఆత్మ చంచలం కాదు, కానీ వెనకాల ఉన్నటువంటి మనసు, బుద్ధి, అహం ఇవన్నీ కూడా చంచలమైనవి. పాపం ఏం చేస్తాము? ఈ తప్పులు ఎవరికి భరిస్తుంది? ఆత్మకు పడుతుంది. ఇంతకుముందు చెప్పుకున్నాం, పాపాలు చేస్తే అది చేసేది మనసు, బుద్ధి, అహంకారాలు, కానీ పాప ఆత్మ ఆత్మకు అంటుకుంటుంది. ఇలా ఆత్మకు అంటించుకోవడం దేనికంటే ఆత్మ ఎవరు గ్రహించలేకపోవడం. అందుకని ఆ సత్యాన్ని గ్రహించండి అయ్యా అని అన్నమాచార్యులు చాలా అద్భుతంగా చెప్తారు. ఇప్పుడు నీవు అడిగిన ప్రశ్నకు భక్తి అనేది అన్నమాచార్యుల వారు అన్ని రాయగలిగారు అంటే ఆయన యొక్క హృదయంలో, ఆయన మనోపలకం మీద ఆయన జ్ఞానము, ఆయన సర్వస్వము, సమస్త ఆలోచనలు ఈ యొక్క భౌతిక ప్రపంచంకి పూర్తిగా ఆపేశాడు. భౌతిక ప్రపంచంలోనికి ఏ ఇంద్రియం కూడా పోదు. పరమాత్ముని శ్రీ వెంకటేశ్వర స్వామిని పాదాలు ఆయన హృదయంలో నిలబడిపోయింది. ఆ దివ్యమైన నామం ఆయన యొక్క ముఖాన్ని వెలిసింది. హృదయం పరమాత్మతో లయమైపోయింది. అందుకే రాయగలిగారు. మహాభక్తులంతా అంతే. ఒక ఉదాహరణకు ఒక ఇద్దరు మిత్రులు ఉంటారు. ఇద్దరు మిత్రులు గ్రామంలో ఉన్నారు. వారు ఇద్దరు కూడా చాలా మహాభక్తులు. ఇద్దరు కూడా శ్రీకృష్ణుడి భక్తులే. శ్రీకృష్ణుడు అంటే ఇద్దరికి ఆనందమే. కనుక వారు ఒక పూజా సమయం ఒక దగ్గర పూజ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ గ్రామస్తులందరూ వచ్చారు. వీళ్ళిద్దరు భక్తులు. ఈ ఇద్దరు భక్తులు మనకు ఆదర్శం, మనకు గ్రామ పెద్ద చెప్పాడు. వీరు నిరంతరం హరినామస్మరణం, శ్రీకృష్ణుని యొక్క నామజపం, పరమాత్ముని లీలలు ఇవన్నీ మనకు చెప్తూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళు భక్తితో పరమాత్మకు ఈ యొక్క అర్చన, ఈ నివేదన, ఆచనీయము ఇలాంటి ఏవేవి ఉన్నాయో అవన్నీ చేస్తారు, మనం ఆనందిస్తామని చెప్పాడు. అందరూ వచ్చి కూర్చున్నారు. ఇద్దరు చాలా ధైర్యంతో వచ్చి కూర్చున్నారు. కూర్చున్నారు. వాళ్ళకి భగవంతుడిని స్తుతించడం, స్తోత్రించడం, ఆరాధించడం, అందులో తగినటువంటి భక్తి రసమైనటువంటి కొన్ని పాటలు పాడడం, మంత్రాలు చెప్పడం ఇవన్నీ కూడా అందులో ఉంటాయి భాగమే. అంగపూజ మొదలుకొని, అర్పణ మొదలుకొని, పాదసేవ మొదలుకొని, అదేవిధంగా ఏమేమి చేయాలో అన్ని నిత్య ఉపచారాలు, సర్వోపచారాలు, ధూపదీప నైవేద్యాలు ఇవన్నీ కూడా చేయాలి. వాళ్ళు అన్ని సాంప్రదాయ ప్రకారంగా చేసేసారు. ఇప్పుడు భగవంతుని ఎలా ధ్యానించాలి అని చెప్తున్నారు. ఆ ధ్యానించే విధానంలో పూజ సంబంధించినటువంటి మంత్రాలు చెప్తున్నారు. చెప్తున్నప్పుడు ఇద్దరు స్నేహితులు, మొదటి స్నేహితుడు తన యొక్క కార్యక్రమం చేసుకుపోతూనే ఉన్నాడు. రెండో స్నేహితుడు కూడా చేస్తున్నాడు. అయితే అక్కడ ఏమైందంటే దీపాలు వెలిగించిన చోట్ల ఆ రెండు దీపాలలో ఒక దీపం అది ఒత్తి అయిపోయింది, దీపం ఆరిపోయింది. అక్కడి నుంచి ఎవరో దీపం ఆరిపోయింది స్వామి వెలిగించండి అంటున్నారు. మొదటి భక్తుడికి అది వినపడలేదు. రెండవ వ్యక్తి వెంటనే చెప్తూనే అగ్గిపెట్టె వెలిగించి ఆ దీపం వెలిగించారు. ఇలా కొన్ని సూచనలు చేస్తున్నారు. ఇవన్నీ రెండో భక్తుడు చేస్తున్నాడు. మొదటి అతనికి ఆయన ఆధ్యాసలోనే ఉన్నాడు. ఇప్పుడు వీరిద్దరిలో ఎవరు నిజమైన భక్తులు, ఎవరిలో భక్తి భావం ఉంది?
అంటే అప్పుడు వినయశీలుడు, గురుగారు మీరు చెప్పిన దాన్ని బట్టి రెండో వ్యక్తి భక్తి తక్కువ, మొదటి వ్యక్తికి భక్తి ఎక్కువగా ఉంది, అందుకని లీనమైపోయినాడు కాబట్టి ఈ బాహ్యమైనటువంటి విషయాలు ఆయన చెవులేకపోలేదు. చక్కగా గ్రహించావు నాయన. ఆరాధనలో, ధ్యానంలో, భగవంతుని మనం సేవించడంలో, భగవంతుని చూసి తరించడంలో, పరవశించడంలో, ఆయన యొక్క ముద్దు మురిపాల ముచ్చట్లను మనసులోకి తెచ్చుకొని మనం పరమానందం చెందుతున్నప్పుడు ఈ భౌతిక ప్రపంచంలో ఎవరి మాటలు మనకు వినపడవు. ఎవరు ఏం చెప్పినా కూడా వినపడదు. ఎవరు ఎన్ని రకాలుగా పిలిచినా కూడా పట్టి దగ్గరికి రాదు. ఎందుకు రాదు? ఇంద్రియాలు సున్నా అయిపోయాయి. అంటే ఇంద్రియాలు పూర్తిగా అణిగిపోయినాయి, మనసు పూర్తిగా అణిగిపోయింది, మనస్సుతో పాటు అహం కూడా పోయింది, బుద్ధి కూడా నిలిచిపోయింది అక్కడికి. ఇప్పుడు ఏమి నిలిచింది? ఆత్మస్వరూపమే నిలిచింది. ఈ ఆత్మ పరమాత్మతో ఏ విధంగా ఐక్యం కావాలో, పరమాత్మను ఏ విధంగా తెలుసుకోవాలో అనేటువంటి తపన ఉంటే ఇలాంటి భక్తి ఉంటుంది. అలాంటి వారి నిజమైన భక్తులు. ఒక్కసారి భక్తిని భగవంతుడి మీద కూర్చున్నప్పుడు ఎవరు ఏం చెప్పినా వినరు, ఎవరు ఏం చేసినా పట్టించుకోరు. ఎందుకు? వాళ్ళు అన్ని క్రమంగా చేస్తామనే ధైర్యం వాళ్ళలో ఉంది, ఆత్మవిశ్వాసం ఉంది. వాళ్ళు చేసిన వాళ్ళు ఏ లోటు లేదనేది అర్థమవుతుంది. అర్థమైపోయిన తర్వాత ఇతరుల మాటలు మళ్ళీ ఎందుకు పట్టించుకోవాలి? ఉచిత సలహాలు ఇచ్చేవాళ్ళు మస్తుగా ఉందంట. వచ్చి అయ్యా ఇక్కడ ఆ దీపం ఉండకూడదు, ఇక్కడ మీకు సాంబ్రాణి ఉండకూడదు, అక్కడ ఆ పూలు పెట్టకూడదు, ఇట్లా దూరంగా ఇది పెట్టాలి, ఇది పెట్టాలి, సలహాలు ఇచ్చేవాళ్ళు మస్తుగా ఉంటారు. కూర్చొని చేయమంటే అంటారు. సలహాలు ఇస్తారు కానీ ఆ యొక్క సమయాన్ని భగవంతుడికి ఎలా కేటాయించాలో తెలియదు. నాయన, ఈ దైవము అంటే, భక్తి అంటే మనం జ్ఞానంతో కూడుకొని ఉన్నప్పుడు భక్తి, ఆ జ్ఞానం మనం ఏం చేస్తుందంటే పరమాత్మలో ఐక్యం చేస్తుంది. ఇట్లా అయిపోతుంది. ఇట్లా అయితేనే చప్పట్లు, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు వస్తుంది. నువ్వు ఒక చేతి ఎంతన్నా ఇట్ట అనుకో శబ్దం రాదు. కనుక రెండు కలిపినప్పుడు అంటే ఏమి, ఆత్మను పరమాత్మతో లయం చేసినప్పుడు అప్పుడు ఆ భక్తి పరిపూర్ణమవుతుంది. ఆ పరిపూర్ణమైన భక్తి పరమాత్ముడు సంతృప్తి చెందేదానికి అది అవకాశం అవుతుంది. కనుక పరమాత్మలో ఎలా ఎలమవ్వాలి, ఎలా మనం జీవించాలి అనేది తెలుసుకోవాలి. భక్తికి మొదటి తార్కాణం అది, గుర్తు అది. ఇది పరమాత్మతో ఎలా లీనమైపోవాలి. మనం పరమాత్మను గురించి ధ్యానంలో ఉన్నప్పుడు ఎవరు ఏమి వచ్చినా కూడా మనకు చలించదు. పక్కన పిడుగులు పడినా కూడా చలించరు, పోతే పోతుంది అనుకుంటారు. ఆ స్పృహ రాదు వాళ్ళకి. పూర్తి స్పృహ అంతా బాహ్యమైంది వెళ్ళిపోతుంది. అర్థమైందా నాయన? గ్రామస్తులారా అర్థమైందా అని అనగానే గురువుగారు అర్థమైంది. నమో నమో నమః.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. నీలమేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంగం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. కృష్ణం వందే జగద్గురుం.